మండల కేంద్రమైన సీతారాంపురం మండల పరిధిలో గురువారం తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా రాత్రికి సీతారాంపురం చేరుకున్న కాకర్ల సురేష్ ను జనసేన పార్టీ నాయకులు కాశీరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ వీర మహిళలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం కాకర్ల సురేష్ మాట్లాడుతూ జగన్ పాలనలో మంచి చదువులు చదివిన వారికి కూడా ఉద్యోగాలు లేక ఇతర ప్రాంతాలకి వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, అందుకు మీరు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మీపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల convener Krupa Prabhakar Raju, Telugu Desam party senior నాయకులు చింతల శ్రీనివాసులు, బీజేపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలండి. ఈ రోజున మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి జరగబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు సీతారాంపురంలో చిన్ననాగంపల్లిలో ప్రారంభించడం జరిగింది. మండలం వరకు మనం దాదాపుగా 8 గంటలప్పుడు ప్రారంభమైంది. చిన్ననాగంపల్లి, తర్వాత పబ్బులేటిపల్లి, తర్వాత మారేరెడ్డిపల్లి, సీతారాంపురం మన పంచాయతీకి వచ్చున్నాం. ఇప్పుడు సీతారాంపురంలో కూడా ఇప్పుడు డోర్ టు డోర్ ప్రచారం చేయబోతున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా లోపలికి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, వాళ్ళు పడిన బాధలు చెప్పుకుంటున్నారు గత 5 ఏళ్ళుగా. అలాగే గత 40 ఏళ్ళుగా ఏ సమస్యలు అయితే వెనుకబడిపోయినాయో పూర్తిగా ఎవరు పట్టించుకోవటం లేదో అవి కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా నేను తిరుగుతూ ఉన్నాను. ఇటువంటి ఇక్కడ ఇప్పుడు ఈరోజు తిరిగిన ఇల్లే కాకుండా ఈరోజు నేను కూడా ఈ 3-4 పంచాయతీల్లో చాలా ఇళ్ళు ఇంతకుముందు తిరుగున్నాను. అలాగే ఎన్నో వేల గడపలు తొక్కడం జరిగింది. ప్రతి చోట ఒకటే సమస్య, ఒకటే సమస్య, ఒక రకమైన నిస్పృహ, వాళ్ళకి ఏమి అర్థం కాని పరిస్థితి, ఏం చేయాలి, ఎవరితో చెప్పుకోవాలనే పరిస్థితిలో ఉన్నారు. దాదాపుగా ఇండిపెండెన్స్ వచ్చి 75 ఏళ్ళు అయింది. ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాల పరిస్థితి ఎలాగా ఉంది, అందులో మరీ సీతారాంపురం మండలం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎక్కడ చూసినా వృద్ధులు కనపడుతున్నారు ఇళ్లలో, ఎక్కడ కూడా అందరూ మైగ్రేట్ అయిపోయిన సందర్భం. ఎక్కడ మన ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులు వాళ్ళు కొంతమంది కనపడ్డారు, కానీ మిగతా చోటంతా ఎక్కడ చూసినా కూడా పెద్దవాళ్లే కనపడతా ఉన్నారు. వాళ్ళు కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ రోజున ఇక్కడ చూస్తే ఒక కుటుంబం భర్త సంపాదించే సంపాదన తీసుకొచ్చిన తర్వాత, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సంపాదన సరిపోవటం లేదు. చాలామందికి వెల్ఫేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే వెల్ఫేరు ఇస్తున్నాము, అందరికీ వెల్ఫేర్ పంచుతున్నాము, బోల్డ్ అన్ని ప్రోగ్రాములు చేస్తున్నాము, వాళ్ళు అందుకు ఓటేస్తారని చెప్తా ఉన్నారు. అది ఒకసారి ఆలోచన చేయండి మీరు. వెల్ఫేర్ అనేది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారు 2 రూపాయలు కిలో బియ్యం అవ్వచ్చు, ఆడపడుచులకి.